అంతే, కమ్మటి చింతకాయ పప్పుచారు రెడీ అయిపోయింది. చూస్తుంటేనే వావ్ అనిపిస్తుంది కదా, వేడి వేడి అన్నంలో అద్దరిపోతుంది. హలో, ఈరోజు మనం చింతకాయ పప్పుచారు తయారు చేసుకుంటున్నాం. చూడండి, చింతకాయ ఇక్కడ రెడీగా ఉంది. అలాగే కందిపప్పును నేను బాయిల్ చేసి పెట్టుకున్నాను. సో ఫస్ట్ గిన్నెలో చింతకాయ వేసేసి చింతకాయ మునిగేంత వరకు నీళ్లు పోసి బాయిల్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి చింతకాయ బాయిల్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం తాలింపు చేసుకుందాం. కందిపప్పు ఎలాగో రెడీగా ఉంది. జస్ట్ కందిపప్పు కొంచెం పసుపు నూనె వేసి బాయిల్ చేసుకొని మెత్తగా బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఇంకో గిన్నె పెట్టి సింపుల్ పప్పుచారు, బట్ సూపర్ టేస్టీగా ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని నూనె కాస్త వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు, కాస్త జీలకర్ర, ఒక 4-5 ఎండుమిరపకాయలు వేసేయండి. ఎండుమిరపకాయలు కాస్త వేగిన తర్వాత కొంచెం నల్లగా అవ్వాలి ఎండుమిరపకాయలు. అలాగే కొంచెం వెల్లుల్లి తీసుకొని జస్ట్ కచ్చా పచ్చాగా ఇలా దంచండి. మరి మొత్తం ఫైన్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చాగా దంచి వేసేయాలి. అలాగే ఇప్పుడు ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి మంచిగా వేయించుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కాస్త పసుపు వేసుకోండి. అలాగే ఒక 2 టమాటాలు పెద్ద ముక్కలుగానే కట్ చేశాను, అవి కూడా ఇందులో వేసేస్తున్నా. ఇలా టమాటాలు కూడా కాస్త మగ్గిన తర్వాత ఇక్కడ చూడండి చింతకాయలు బాగా ఉడుకుతున్నాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఫస్ట్ ఈ వేడి నీళ్ళు పోసేద్దాం. ఈ చింతకాయల్లో చల్ల నీళ్ళు పోసి మంచి గుజ్జు తీసుకోవాలి. చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి, ఎక్కువ టైం పట్టదు చింతకాయలు ఉడకడానికి. ఇలా గుజ్జు తీసుకొని ఈ పులుసు ఇందులో వేసేసుకోవాలి. చింతపండుతో చేసిన చారుకి చింతకాయతో చేసిన చారుకి టేస్ట్ చాలా తేడా ఉంటుంది. పచ్చికాయతో చేసింది సూపర్గా ఉంటుంది. ఇంకా కొంచెం పులుసు వస్తుంది, మళ్ళీ కాస్త నీళ్ళు యాడ్ చేసుకొని గట్టిగా పిసికి పోసుకోవాలన్నమాట. మొత్తం గుజ్జంతా వచ్చేసే వరకు చక్కగా మనం బాగా నొక్కుకొని తీసుకోవాలన్నమాట పలుపు. ఇప్పుడు చింతకాయ నీళ్ళు బాగా మరగాలి. ఇందులో మనం ఉప్పు వేసుకుందాం. ఇలా చింతకాయ గుజ్జు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కందిపప్పు మనకు కావాల్సినంత థిక్నెస్ చూసుకొని వేసుకోవాలన్నమాట. సో ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఈ థిక్నెస్ని బట్టి మనం పప్పుని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొంచెం కారం, రుచికి బాగుంటుంది. అలాగే కాస్త జీలకర్ర మెంతుల పొడి, మెంతులు జీలకర్ర సమానంగా వేయించుకొని పొడి చేసి ఎప్పుడు ఇంట్లో రెడీగా ఉంటుంది. కాస్త జీలకర్ర మెంతుల పొడి వేస్తే చాలా బాగుంటుంది. ఇదంతా బాగా మరిగిన తర్వాత లాస్ట్లో కొంచెం చూడండి ఇలా కొద్దిగా బెల్ల పొడైనా లేదా షుగర్ అయినా వేస్తే చాలా బాగుంటుంది. ఆహా, ఉడుకుతుంటేనే అసలు గుమగుమలు ఆడిపోతుంది. నాకు చాలా ఇష్టం చింతకాయ పప్పుచారు. అంతే, కమ్మటి చింతకాయ పప్పుచారు రెడీ అయిపోయింది. చూస్తుంటేనే వావ్ అనిపిస్తుంది కదా, వేడి వేడి అన్నంలో అద్దరిపోతుంది. ఇంకా లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీరని ఇలా చేసి వేసుకోవడమే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. chintakaya pappu charu రెడీ. చాలా సింపుల్ అండి chintakaya pappu charu. ట్రై చేయండి. సీజన్ కదా ఇప్పుడు, మనకి చింతకాయలు బాగా దొరుకుతాయి, టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా తింటారు. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Take care, bye.